The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమం రూపం దాల్చుకున్న అంశం go back Marwadi. Marwadi go back అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో తెలంగాణ ఉద్యమంలాగా రూపాంతరం చెందింది. అక్కడ మూండా మార్కెట్ దగ్గర జరిగినటువంటి ఒక సంఘటన ద్వారా ఇది ఉవ్వెత్తున తెరపైకి వచ్చింది. అంతర్గతంగా ఉన్నటువంటి ఈ భావజాలం, ఈ విభేదాలు, లేకపోతే ఈ అణచివేతలు, లేకపోతే ఈ వాళ్ళు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఒక్కసారిగా మూండా మార్కెట్ సంఘటనతో ఉవ్వెత్తున పెద్ద ఎత్తున తెరపైకి వచ్చింది. కుల వృత్తులన్నీ కలిసి ఏకతాటిపైకి వచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ కులవృత్త కులాలు మొత్తం మీద తెలంగాణ సమాజం అంతా ఏకతాటిపై మరోసారి వచ్చింది. అయితే దీనికంటే ముందు ఆంధ్రాలోనే మార్వాడి గో బ్యాక్ అన్న అంశం తెరపైకి వచ్చింది. ఫస్ట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లోనే ఈ అంశం తెరపైకి వచ్చింది. అయితే ఇది తెలంగాణలో జరిగిన విధంగా పెద్ద చర్చనీయాంశం కాలేదు, దీని మీద పెద్ద దృష్టి సారించలేదు. కానీ మొట్టమొదటైతే ఆంధ్రప్రదేశ్లోనే ఇది తెరపైకి వచ్చింది. నంద్యాలకు చెందినటువంటి నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మొబైల్ షాపుల యజమానులంతా కలిసి మార్వాడి గో బ్యాక్ అంటూ 4 నెలల క్రితం రోడ్డుపైకి వచ్చారు. అసలు ఏం జరిగింది, ఎందుకు వచ్చింది అనేది ఒకసారి చూస్తే, నంద్యాలలో ఒక మార్వాడికి సంబంధించినటువంటి బడా వ్యాపారి మొబైల్ దుకాణాన్ని కొత్తగా ప్రారంభించాడు. ఆయనకి ఉచితంగానే, అంటే మిగతా వాళ్ళకి పెట్టే నిబంధనలు లేకుండా ఆ రాజస్థాన్ వ్యాపారికి మున్సిపల్ అధికారులు ఫ్రీగా, అంటే ఈజీగానే మొబైల్ దుకాణం పెట్టుకోవడానికి అనుమతులు ఇచ్చారు. దీనివల్ల రాజస్థాన్కి చెందినటువంటి ఆ వ్యాపారి మొబైల్ దుకాణాన్ని నంద్యాలలో ఏర్పాటు చేశారు. దీని మీద నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మొబైల్ దుకాణాల సభ్యులంతా, వ్యాపారస్తులంతా నంద్యాల ఎవరైతే రాజస్థాను సంబంధించిన వ్యక్తి వ్యాపారి షాప్ పెట్టారో ఆ షాపు వద్దకు వచ్చి పెద్ద ఎత్తున ధర్నాలకు, నిరసనలకు దిగారు. ఎందుకు దిగారు అంటే, మార్వాడి వ్యాపారస్తులు ఇలాంటి షాపులు పెట్టడం వల్ల మా ఆల్రెడీ ఈ 200 మంది, 200కు పైగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా మొబైల్ షాపులు ఉన్నాయి. వీళ్ళు కొత్తగా ఏర్పాటు చేయడం వల్ల, వీళ్ళు పెట్టడం వల్ల వీళ్ళు మొబైల్ షాపు మళ్ళా తెరపైకి తీసుకురావడం వల్ల మాకు ఉన్న బిజినెస్ వ్యాపారం అంతా దెబ్బతినే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా లాస్లో నష్టాల్లో మా షాపులు నడుస్తున్నాయి. దానికి తోడు వీళ్ళు వ్యాపారం పెట్టడం వల్ల తక్కువ ధరలకి, మిగతా షాపుల కంటే తక్కువ ధరలకి అమ్మడం, తర్వాత వాయిదాల పద్ధతిలో ఇవ్వడం, తర్వాత నకిలీ వస్తువులు అమ్మి కస్టమర్లని ఈజీగా అట్రాక్ట్ చేస్తారు అన్న ఆరోపణలతో వాళ్ళు పెద్ద ఎత్తున ఆ షాప్ ముందు ధర్నాకు దిగారు, నిరసనలు చేశారు, ఆందోళనలు చేపట్టారు. దీని మీద అప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు తీసుకున్నటువంటి పోలీసులు ఆ షాప్ దగ్గరికి వెళ్ళి విచారణ చేపట్టారు, దర్యాప్తు కూడా చేశారు. ఈ నేపథ్యంలో వాళ్ళు చెప్పిన అంశాలు, వాళ్ళ వ్యక్తం చేసిన బాధలు ఏంటంటే, మొబైల్ షాప్ ఎవరైనా పెట్టుకోవచ్చు, కాకపోతే మార్వాడీలు ఈ వ్యాపారంలోకి రావడం వల్ల వాళ్ళు బడా వ్యాపారులు కాబట్టి, డబ్బులు ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. తక్కువ ధరలకి ఇవ్వడం వల్ల మాకు వచ్చేటువంటి కస్టమర్లంతా వాళ్ళ షాప్కి అట్రాక్ట్ అయ్యి కొనుగోలు చేస్తారు. దీనివల్ల మా షాప్కి వచ్చే కస్టమర్లు తగ్గిపోతారు. దీనివల్ల దాదాపు ఈ వ్యాపారం మీద ఆధారపడినటువంటి 200 కుటుంబాలకు పైగా రోడ్డు మీద పడే అవకాశాలు ఉన్నాయి. తీవ్ర నష్టాలు చవిచూసే అవకాశాలు ఉన్నాయి. కాస్త కోస్తో ఉన్న బిజినెస్ కూడా వీళ్ళు లాగేసుకుంటే మా పరిస్థితి ఏంది అని go back marwadi అన్న ninadham తెరపైకి తీసుకొచ్చారు. ఇది ఈ నేపథ్యంలో go back marwadi ninadham ఆంధ్రప్రదేశ్లో కూడా మరోసారి తెరపైకి వచ్చింది. మార్వాడి వ్యాపారస్తుల వల్ల ఇప్పటికే చాలామంది, వేలాది మంది ఇప్పటికే చాలా నష్టపోయారు. వాళ్ళకి పెద్దగా వ్యాపారాలు జరగడం లేదు. కుమ్మరి కానీ, కమ్మరి కానీ, రజక కానీ, నాయి బ్రాహ్మణ్ కానీ, వడ్రంగులు కానీ, చేనేతలు కానీ, పద్మశాలీలు కానీ, కళ్ళు గీత కార్మికులు కానీ, ఇట్లా చర్మకారులు కానీ, ఇట్లా చాలా కుల వృత్తి చేసుకుని వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నటువంటి, జీవిస్తున్నటువంటి వందలాది వేలాది మంది ఇప్పటికే వాళ్ళ వ్యాపారాలు సరిగా లేక రోడ్డున పడ్డారు. సరిగా జరగడం లేదు, జీవనం అస్తవ్యస్తంగా మారింది అన్న చర్చ కూడా తెరపైకి వచ్చింది. ఈ వ్యాపారాలన్నీ, ఈ కుల వృత్తులకు సంబంధించినటువంటి వ్యాపారాలన్నింటిలో మార్వాడీలు చొరబడి వాళ్ళు ఆధిపత్యం, గుత్తాధిపత్యం చలాయించడం వల్ల ఈ తీవ్రమైన నష్టాలు చవిచూడాల్సి వస్తుంది అన్న చర్చ ఆంధ్రప్రదేశ్లో కూడా తెరపైకి వచ్చింది. మొత్తం మీద భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో marwadi go back ninadham తెలంగాణలో వచ్చినట్టుగా ఆంధ్రప్రదేశ్లో వచ్చే అవకాశాలు ఉన్నాయన్న చర్చ కూడా జరుగుతుంది.